ఒకరోజు పొద్దున సుశాంత్ మరియు వాళ్ల తమ్ముడు అఖిల్ కలిసి బడికి వెళ్తారు. ఆ రోజు పాఠశాలలో చిత్రలేఖన పోటీ జరగనుంది. అఖిల్ పాల్గొనాలని అనుకున్నాడు, కాని అతను కొంచెం భయపడతాడు. అన్నా, నాకు సహాయం చెయ్యి అని అడిగాడు. అఖిల్ తన అన్నయ్య మాటలతో ధైర్యం తెచ్చుకున్నాడు. అతను ఒక అందమైన ప్రకృతి దృశ్యాన్ని గీయడం ప్రారంభించాడు. పోటీ ముగిసింది. న్యాయనిర్ణేతలు అన్ని చిత్రాలను చూశారు. మొదటి బహుమతి అఖిల్కు అని న్యాయనిర్ణేత ప్రకటించారు. అఖిల్ ఆనందంతో గెంతాడు. సుశాంత్ తన తమ్ముడిని చూసి చాలా గర్వపడ్డాడు. అతను అఖిల్ని కౌగిలించుకున్నాడు. ఆ సాయంత్రం వారు ఇంటికి వెళుతున్నప్పుడు అఖిల్ తన ట్రోఫీని గర్వంగా పట్టుకున్నాడు. ధన్యవాదాలు, అన్నా. నీ వలనే నేను గెలిచాను అన్నాడు అఖిల్. సుశాంత్ నవ్వి, లేదు అఖిల్, నీ ప్రతిభ వలనే నువ్వు గెలిచావు. నేను నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను అన్నాడు. ఇద్దరు అన్నదమ్ములు సంతోషంగా ఇంటికి వెళ్లారు.